అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సంఘర్షణ. నా కొడుకును లేపుకుపోయి నువ్వు తప్పు చేశావే, మా ఉసురు తగిలి మీరు బాగుపడరు, నాశనం అయిపోతారు అని తిట్ల దండకం మొదలుపెట్టాడు గురుమూర్తి. ప్రేమించడం తప్ప మామయ్య, మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పే, కాదనను, కానీ మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది మీరే కదా అని కోపంగా అడిగింది హేమ. చాలేవమ్మ, చేసింది చెత్త పని, పైగా బొంకుతున్నావు. నా కొడుకుని వలలో వేసుకున్నావు. వాడు దూరం అవ్వడం వల్లనే ఆ బెంగతో నా భార్య చనిపోయింది అని కోపంతో ఊగిపోయాడు గురుమూర్తి. ఏంటి, అత్తమ్మ చావుకి నేనా కారణం? మీరు సరిగ్గా చూసుకోలేక ఆవిడ చనిపోయారు. ఆవిడకి కొడుకు మీద అంత ప్రేమ ఉంటే మా ఇంటికి రావచ్చు కదా. లేదు, మీరు రారు. ఎందుకంటే మీకు ఆహాలు ఎక్కువ, మేమే అన్ని అవమానాలు పడాలి. ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి మీ శాపాలు కూడా మేమే అనుభవించాలి అని కన్నీళ్లు పెట్టుకుంది హేమ. నీలాంటి దానితో మాట్లాడి కూడా అనవసరం. నేను నా కొడుకు ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్న జానకి మా ఇద్దరికి చివరిదాకా సేవలు చేసింది. నువ్వేం చేశావు? నా కొడుకుని దూరం చేసి నీకు మా ఉసురు తగలకపోదు అని శాపాలు పెట్టాడు గురుమూర్తి. ఏంటి మామయ్య, అత్తే చనిపోయారని తెలిసి వస్తే ఇలా పిలిచి అవమానిస్తారా అని కోపంగా ప్రశ్నించింది హేమ. అక్కడే ఉన్న హేమ ఆడపడుచు సుశీల ఈ విషయంలో కలగజేసుకుంది. మా నాన్నతో ఎక్కువగా వాదించకండి వదిన, ఇప్పటికే అమ్మ చనిపోయింది, ఇక నాన్న కూడా పోతే మేము తట్టుకోలేము, మీరిద్దరూ ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని తన అన్నయ్య వసంత్, అతని భార్య హేమ మొహం మీద తలుపేసింది సుశీల. ఇప్పుడు వాళ్ళందరూ అమ్మ చనిపోయిన బాధలో ఉన్నారు, వాళ్ళ మాటలు పట్టించుకోకు హేమ అని ఓదార్చాడు వసంత్. మీరు పట్టించుకోవద్దు అన్నంత సులువు కాదండి ఈ మాటల్ని మర్చిపోవడం. ఇక మీదట మీరు ఎవరైనా ఈ ఇంటికి వెళ్తే నేను చచ్చినంత ఒట్టు అని కన్నీళ్లు పెట్టుకుంటూ తన మీద ఒట్టు వేసుకుంది హేమ. ఈ గొడవ జరిగిన కొన్ని రోజులకే వసంత్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఏంటి, నాన్నగారికి పక్షవాతం వచ్చిందా? నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పాడు వసంత్. అతని మాటలు హేమ వింటూనే ఉంది. ఆ క్షణంలో ఆమెకు తన ఒట్టు గుర్తుకు వచ్చింది. మీరు ఆ ఇంటి గడప తొక్కితే నేను చచ్చిపోతాను అని గట్టిగా అరించింది హేమ. అక్కడ మా నాన్నగారు చావు బతుకుల మధ్యలో ఉంటే నువ్వు ఇలా మూర్ఖంగా ఎలా మాట్లాడగలుగుతున్నావే అని వసంత్ కూడా కోపంగా అడిగాడు. ఆ రోజు ఆ పెద్ద మనిషి అందరి ముందు నన్ను మాటలు అంటూ ఉంటే అప్పుడు మీ పౌరుషం ఏమైందండి? ఇప్పుడు నాకు ఇచ్చిన మాట కాదంటూ మీ నాన్నని చూడ్డానికి వెళ్తున్నారే, ఇదేనా మీకు నా మీద ఉన్న ప్రేమ అని హేమ కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగేసరికి వసంతిక ఏమీ చెప్పలేకపోయాడు. నాన్నను చూడాలి అని అతనికి ఎంతగా మనసులో ఉన్న కోరికగా ఉన్నప్పటికీ హేమ మొండితనం వల్ల అతను ఊరికి వెళ్ళలేదు. ఇది జరిగిన మరికొన్ని రోజులకు సుశీల నుండి వసంత్కు కాల్ వచ్చింది.
నాన్న నాన్న చనిపోయార్రా తమ్ముడు అని సుశీల ఏడుస్తూ చెప్పేసరికి వసంత్కి గుండె పగిలింది. తన తండ్రికి చివరి రోజుల్లో సాయం చేయలేకపోయినందుకు, ఆయనతో తోడుగా ఉండలేకపోయినందుకు అతనికి చాలా బాధగా ఉంది. చనిపోయిన తండ్రిని చూడ్డానికైనా హేమ తనను పంపిస్తుందా లేదా అని మరోవైపు అతనికి కొత్త భయం పట్టుకుంది. తన తండ్రి అంత్యక్రియలకు వసంత్ వెళ్తాడా? ఆ పెద్దాయన హేమకు పెట్టిన ఉసురు తగులుతుందా? పెద్దలకు ఇష్టం లేని ప్రేమ పెళ్లి చేసుకున్న వసంత్ హేమల జీవితం ఎలా మలుపు తిరిగిందో తెలుసుకుందాం. అయితే ముందుగా కొన్ని రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసుకుందాం. హోరున గాలితో కూడిన వర్షం ఒక పక్కైతే, నాలుగు చినుకులు పడంగానే కరెంటు తీసే భాగ్యనగరంలో చిక్కటి చీకటి మరో పక్క. సమయం రాత్రి 1:15. ఆ చీకటి వర్షంలో తడిసి ముద్దయిపోతూ బండిని మెల్లిగా నడుపుతూ ఎక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుందో, ఎక్కడ మెయిన్ హోల్ ఉంటుందో తెలియక భయం ఒక పక్కైతే, ఇంట్లో నాన్న ఎలా ఉన్నారో అనే టెన్షన్ ఒక పక్క. అలాగని ఫాస్ట్గా నడపలేడు. ఆ వర్షంలో కళ్ళంబట వస్తున్న నీళ్లు కూడా కలిసిపోయాయి. అప్పుడు గుర్తొచ్చింది తను హెల్మెట్ పెట్టుకోలేదని. ఇంటి దగ్గర నుంచి ఫోన్ రాగానే వెంటనే బయలుదేరే హడావిడిలో హెల్మెట్ పెట్టుకోవడం మర్చిపోయాడు. బండి నడుపుతున్నాడే కానీ బుర్ర అంతా రకరకాల ఆలోచనలతో పిచ్చిగా ఉంది. నాన్న నాన్న అని ఆక్రోశిస్తుంది మనసు. ఎన్నోసార్లు చెప్పారు నాన్న, అంత సంపాదించుకుంటున్నావు కదరా, ఒక కారు కొనుక్కోవచ్చు కదా, ఇంటికి ఒక టైముకంటూ రావు, కారైతే సేఫ్టీ కదా అని. నాన్న ఈ మాట ఎప్పుడు అన్నా. ఇంతలో అంత చీకట్లో ఎవరో రోడ్ మీద నడుస్తున్నట్టు అనిపించి ఒక్కసారి బ్రేక్ వేసి ఆపాడు హేమంత్. అదృష్టం అది ఆ రాత్రి కావటంతో వెనకాల ఎటువంటి వాహనం లేదు. చాలా దూరంలో ఏదో కారు వస్తుంది. హేమంత్ బండి మీద నుంచి దిగకుండానే చుట్టుపక్కలంతా పరిశీలించాడు. ఎవరూ లేరు. ఇంతలో దూరం నుంచి వస్తున్న కారు స్లో చేసి హేమంత్ పక్కన ఆపి, ఏంటి భయ్యా, ఏమన్నా ప్రాబ్లమా, లిఫ్ట్ కావాలా అని అడిగాడు. లేదు, కొంచెం గుంట అనిపిస్తేను ఆపాను, మీరు ప్రొసీడ్ అవ్వండి అన్నాడు. నువ్వు బండి రోడ్ మధ్యలో ఆపావు, అసలే వర్షం పడుతుంది, చీకటిగా ఉంది, ఏ వెహికల్ అయినా ఫాస్ట్గా వస్తే కష్టం, భద్రంగా పో అనేసి అక్కడి నుండి ఆ కారు రయ్యమని వెళ్ళిపోయింది. హేమంత్ వెంటనే బండి స్టార్ట్ చేసి రయ్యమనిపించాడు. హేమంత్ బండి నడుపుతూనే తండ్రి గురించి ఆందోళన చెందుతూ గత కొన్ని రోజులుగా జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకోసాగాడు. హేమంత్కి ఆ బండి అంటే చాలా ఇష్టం. Yamaha latest model. తన బీటెక్ అయిపోయి క్యాంపస్లో ఉద్యోగం రాగానే నాన్న ఇచ్చిన గిఫ్ట్. నేను కొనుక్కుంటాను నాన్న అంటే, లేదురా, నీకెప్పుడు మంచి గిఫ్ట్ కొనివ్వలేకపోయాను, అందుకే ఇది అన్నారు. బీటెక్ అవ్వంగానే అమెరికా వెళ్ళి ఎంఎస్ చేస్తావా అని అడిగారు నాన్న.
లేదు నాన్న, నాకు వచ్చిన ఆఫర్ చాలా మంచిది. నేను ఉద్యోగంలో చేరుతా. ఇక్కడే జాబ్ చేస్తూ ఎంటెక్ చేస్తా. నాకు అమెరికా వెళ్ళాలని లేదు అన్నాడు. అదేంటిరా, నీ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు కదా. డబ్బు గురించైతే నువ్వేం వర్రీ కాకు. మన ఊరిలో ఉన్న ఇల్లు అమ్మేస్తా. అది చాలా ఏళ్ల నుంచి ఖాళీగా పడుంది. మనం అక్కడికి వెళ్ళేది ఉండేది లేదు, పెట్టేది లేదు. నాకెప్పటి నుంచో దాన్ని అమ్మేసే ఉద్దేశం ఉంది. ఇప్పుడు అమ్మితే కనీసం నీ చదువుకి ఉపయోగపడుతుంది అన్నారు. నీకు అమ్మే ఉద్దేశం ఉంటే అమ్మేసేయ్, కానీ నాకు అమెరికా వెళ్ళాలని లేదు నాన్న అన్నాడు హేమంత్. సరే అయితే నీ ఇష్టం. నీతో ఓ పనుంది. నువ్వు జాబ్లో చేరే లోపల మన ఊరు దేవగిరి వెళ్ళి అక్కడ మన ఇల్లు అమ్మేసి రావాలిరా అన్నారు. అదేంటి నాన్న, చిన్నప్పుడెప్పుడో నేను 5వ క్లాస్ చదువుతున్నప్పుడు వెళ్ళాను శ్రీకాకుళానికి. నాకు అక్కడ ఏం తెలియదు. ఒక పని చేద్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం అన్నాడు హేమంత్. సర్లే, రేపు మా ఆఫీస్లో లీవ్ అప్లై చేస్తా. అట్నుంచటే రైల్వే పాస్ తీసుకొని ఇంటికొస్తా అన్నారు హేమంత్ నాన్న వసంత్ కుమార్. అన్నట్టుగానే ఇద్దరు కలిసి ఊరు వెళ్ళారు. శ్రీకాకుళంలో మారుమూల గ్రామం అది. ప్రపంచం అంతా ఆధునికత సంతరించుకున్న ఆ ఊరు మాత్రం అందుకు భిన్నంగా ఉంది. అందున అది ఒరిస్సా బార్డర్కి అతి దగ్గర గ్రామం. తాతల నాటి ఇల్లు చాలా పెద్దది. చూసేవాళ్ళు లేక శిథిలావస్థలో ఉంది. దాన్ని చూసిన నాకు దీన్నెవరు కొనుక్కుంటారు నాన్న అన్నాను అనుమానంగా. అలా అనకురా, ఇందులో నాకు ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. అలాగని ఇక్కడ ఉండలేను. ఇల్లు సంగతిలా ఉన్న స్థలానికి విలువ ఉంటుంది కదా అన్నాడు వసంత్ కుమార్. తాళం తీసి లోపలికెళ్ళేటప్పటికీ భరించలేని వాసన, గబ్బిలాలు, చచ్చిన ఎలుకలు, దుమ్ము ధూళి. కర్చీఫ్ ముక్కుకి అడ్డం పెట్టుకొని ఇల్లంతా కలతిరిగాము. నాకు ఎందుకో చాలా అనీజీగా అనిపించింది. ఎవరో మమ్మల్ని గమనిస్తున్నట్టు. కానీ అక్కడ మేము తప్ప ఎవరూ లేరు. అలా నడుస్తూ పెరట్లోకి వెళ్ళాము. విరగ కాసిన నేరేడు చెట్టు, కొబ్బరి చెట్లు, ఇంకా రకరకాల చెట్లు. తుప్పులు ముళ్ళు చేతులకు గీసుకుపోయాయి. ఇల్లంతా చూసుకొని బయటకొచ్చి నాన్న అక్కడే వీధి చివర ముగ్గురు నలుగురిని అడిగారు, కొంచెం ఎవరైనా శుభ్రం చేసేవాళ్ళుంటే పంపించమని. అందరూ నాన్నని విచిత్రంగా చూస్తూ, ఏటి ఆ ఇంటికి కుదరరండి, మేం రాము, ఇక్కడెవరు రారు అనేశారు. అలా కాదు, కొంచెం డబ్బు ఎక్కువైనా పర్వాలేదు అన్నాడు. అందరూ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకొని వాళ్ళల్లో ఒకతను, అరే ఓ పాలి ఆ సూరిగాడిని పిలుసుకురారా, ఆడేమన్నా సేత్తాడేమో అడుగుదాం. దుడ్డు ఎక్కువిత్తన్నారని చెప్పు, బేగొచ్చేయ్ అని అక్కడే ఆడుకుంటున్న ఒక పిల్లాన్ని పంపించాడు. ఎలాగున్నారు బాబు? మీ నాయన వాళ్ళైతే మాకు బాగా తెలుసు.
మిమ్మల్నెప్పుడో చూశాం కానీ గుర్తుపట్టలేదు అని అడిగాడు. అవునని వసంత్ కుమార్ జవాబిచ్చాడు. అవును, నాకు తెలవక అడుగుతాను, ఇప్పుడు ఆ ఇంటిని బాగు చేయించి ఏంటి చేస్తారు? మీరు గాని అచ్చేస్తారా ఏంటి అన్నాడు. లేదు, అమ్మేద్దామని అన్నాడు వసంత్ కుమార్. అదేంటి అమ్మేత్తానికా? తెలిసి తెలిసి ఆ ఇల్లును ఈడెవరు కొంటారు అన్నాడు ఆ పెద్ద మనిషి. ఏ ఎందుకు కొనరు అన్నాడు వసంత్ కుమార్ కోపంగా. వెనకాల కూర్చొని చుట్ట కాలుస్తున్న మరో పెద్ద మనిషి, అరే నోటికెంతొత్తే అంత మాట అనేటమేనా అని, అబ్బే ఆడుద్దేశం అది, దుడ్డున్నాళ్ళు ఈ ఊర్లో ఎవరూ లేరని అన్నాడు నోట్లో చుట్ట తీసి ఉమ్మేస్తూ. ఈ ఊళ్ళో కాకపోతే ఎవరో ఒకళ్ళు కొంటారులే అనేసి అక్కడున్న షాపులో ఒక మంచినీళ్ళ బాటిల్ కొనుక్కొని ఒక పక్కన నుంచున్నాము. అంతకుముందు వెళ్ళిన పిల్లాడు ఒక 30-35 ఏళ్ల వయసున్న అతన్ని తీసుకొని వచ్చాడు. వస్తూనే చూసి మీరేనా అన్నట్టు వసంత్ కుమార్ని చూసి కాలుస్తున్న చుట్టని ఆపేసి బొడ్లో దోపుకున్నాడు. ఇందాక మాట్లాడిన పెద్ద మనిషి, ఏరా సూరిగా, ఇల్లు ఆకిలి శుభ్రం చేయాలంట, సేత్తావా అని అడిగాడు. వాడు వసంత్ కుమార్ దగ్గరకు వచ్చి, సేత్తానండి, కానీ ఒక రోజంతా పడుద్ది, అది కూడా నేను మా ఇంటిది కలిసి సేత్తాం, ఇద్దరికి ఇయ్యాలి దుడ్డు అన్నాడు. అలాగే నువ్వు వచ్చి ఇల్లు చూసుకో అని వాడితో మాటలు కలుపుతూ వసంత్ కుమార్ ముందర నడుస్తుంటే వెనకాల ఊరి పరిసరాల్ని చూస్తూ తాను నడుస్తున్నాడు. నడుస్తున్న హేమంత్కి అసలేంట్రా ఈడి ధైర్యం, ఆ కొంపకు ఈడెళ్ళటమే కాకుండా ఇంటిదాన్ని కూడా తీసుకెళ్తాడంట అని ఒకడంటే, ఆడో పచ్చి తాగుబోతు, తాగితే ఆడికేవి తెల్లలు, అదే ఆడి ధైర్యం అని ఇందాక తమతో మాట్లాడిన వాళ్ళు అనుకోవటం హేమంత్ చెవిలో పడింది. హేమంత్ నవ్వుకుంటూ, అందుకే ప్రపంచం మొత్తం మారినా ఈ ఊరు ఇక్కడి మనుషులు మారలేదు అనుకున్నాడు. ఇల్లంతా చూసి పని చేయటానికొచ్చిన సూరి ఇంటికెళ్ళి వాడి భార్యతో కలిసి పనికి కావలసిన సామాన్లు, గొడ్డలి, కొడవలి, చీపురు, చాట, బకెట్, పార లాంటి సామాన్లన్నీ కూడా మోసుకొచ్చుకున్నారు. వాడి భార్యని చూస్తూనే తండ్రి కొడుకులిద్దరికీ ఒక్కసారి ఒళ్ళు జల్లుమంది. చామన ఛాయ రంగు, మంచి కలగల ముఖం, చూడటానికి చాలా అందంగా ఉంది. చెప్పాలంటే సరిగ్గా సంరక్షణ ఉంటే ఏ అందాల పోటీకి తీసిపోదు అన్నట్టుంది. కానీ ఆ చూపే ఏదో తేడాగా ఉంది. మొత్తం శుభ్రం చేసేస్తాం, ఇద్దరు కలిపి 2000 ఇమ్మని అడిగాడు. హేమంత్ నోరెళ్ళబెట్టాడు. ఏ 5000 అడుగుతారనుకున్నాడు తను. వసంత్ కుమార్ బాగా చెయ్యి, 3000 ఇస్తా అన్నారు. ఇద్దరు మహానందపడిపోయి పనిలో పడ్డారు. ఇంతలో వర్షం తగ్గి స్ట్రీట్ లైట్స్ వెలగటం, ఇల్లు కూడా వచ్చేయటంతో ఆలోచనల్లోంచి బయటపడి బండిని అపార్ట్మెంట్ సెల్లార్లో పార్క్ చేసి పరుగులాంటి నడకతో లిఫ్ట్ ఎక్కి 4వ ఫ్లోర్ బటన్ నొక్కాడు హేమంత్. తర్వాత ఏం జరిగిందో సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి.